Hello everyone, welcome back to our channel Anjali foodado. ఈరోజు మన ఛానల్లో డబుల్ ఎగ్ ఆమ్లెట్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను 6 ఎగ్స్ని అయితే తీసుకున్నాను. అండ్ మీకు ఎన్ని ఆమ్లెట్స్ కావాలనుకుంటే అన్ని eggs అయితే తీసుకోండి. అలానే ఇక్కడ 2 పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం అండ్ అలానే పసుపు అయితే తీసుకున్నాను. అండ్ ఆనియన్స్ని, పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకుంటే ఆమ్లెట్ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. అండ్ ఇక్కడ చూసినా కదండి, ఫస్ట్ ఒక బౌల్లో 2 ఎగ్స్ని పగలగొట్టి తీసుకోవాలి. నేను ఇక్కడ 2 ఎగ్స్తో ఆమ్లెట్ అయితే తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చెప్పాను కదండి ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుంటే ఆమ్లెట్లోకి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపోయేంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మీరు పచ్చిమిర్చి ప్లేస్లో కారాన్నైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదండి, విత్ ఇన్ 5 మినిట్స్లో ఎమ్మి ఎమ్మిగా టేస్టీగా ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇలా మనం రెడీ చేసుకున్న ఆమ్లెట్ మిక్చర్ మొత్తం ప్యాన్ మీద వేసుకోవాలి. అండ్ నాకైతే చాలా టేస్టీగా అనిపించింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పిల్లల కోసం స్నాక్స్ టైంలో కానీ లేకపోతే ఆఫ్టర్నూన్ టైంలో కానీ మనం ఇలా చక్కగా 5 మినిట్స్లో ఆమ్లెట్ అనేది రెడీ చేసుకోవచ్చు. సో ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు మూత పెడితే సరిపోతుంది. అండ్ చూసారు కదండి ఎంత చక్కగా ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందో. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ మాకైతే విత్ ఇన్ 5 మినిట్స్లో ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఈగల్గా వెయిట్ చేస్తున్నాము ఎప్పుడు తిందాము అని చెప్పేసి. అండ్ దీని మీద కొంచెం కారం అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ అలానే మేమైతే మంచూరియాతో ఆమ్లెట్ అనేది ఎంజాయ్ చేస్తూ తినేస్తున్నాము. Hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget to press the bell icon for more updates. Until then, keep watching Anjali Foodado for more videos. Stay tuned guys. Thanks for watching. Bye bye.